Friends, welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రాంతం ప్రస్తుతం ఏ ప్రాంతంలో మనకి కేంద్రీకృతమై ఉంది, అదేవిధంగా మనకి గత 2 రోజులుగా మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్రలోని చాలా ప్రాంతాల్లో, అదేవిధంగా గోదావరి మధ్య కోస్తాంధ్ర, ముఖ్యంగా చూసుకుంటే మనకు ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాల్లో కూడా మనకి భారీగా వర్షాలు అంటూ నమోదవడం జరుగుతుంది. తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా మనకి వర్షాలు విస్తారంగా కురవడం జరుగుతుందండి. సో ఈ వర్షాలు మనకి మరి ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది, అదేవిధంగా మనకి రాయలసీమలో కావచ్చు, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు ఎప్పటి నుంచి పుంజుకునే అవకాశం ఉందో కూడా వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేయాలని అందరికీ కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని ముఖ్యంగా ప్రకాశం, అదేవిధంగా బాపట్ల, కృష్ణా తీర ప్రాంతాల్లో మనకి ఒక బలమైన మేఘాల గుంపు అనేది కొనసాగుతుంది. ఈ బలమైన మేఘాల గుంపు వల్ల మనకి కోనసీమ తీరం నుండి అప్ టు బాపట్ల తీరం వరకు మనకి విస్తారంగా మనకి మోస్తరు వర్షాలు మనకి నిన్న రాత్రికాల సమయం నుంచి కురవడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి తెలంగాణలో కూడా మనకి ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాల్లో మనకి గత రాత్రి నుండి విస్తారంగా వర్షాలు అనేవి మనకి నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. విశాఖపట్నం, అదేవిధంగా మనకి విజయనగరం, శ్రీకాకుళం, ఇంకపోతే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి, కాకినాడలో పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేటివి నమోదైన పరిస్థితి గత 24 గంటలు మనం గమనించామండి. సో మనకి రానున్న 24 గంటలలో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రాంతం అయితే మనకి క్రమేపీ మనకి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళనుంది కాబట్టి నేటి నుంచి వర్షాలు అనేవి మనకి ఆఖరి రోజు కాబోతుంది. అంటే నేటి వర్షాలు మనకి తర్వాత రేపటి నుండి వర్షాలు మనకి క్రమేపీ ఉభయ తెలుగు రాష్ట్రాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. వర్షాలు నేడు ఏ ప్రాంతాల్లో కురుస్తాయో ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందామండి. ఒకసారి నేడు వర్షాలు చూసుకుంటే మనకు అల్పపీడన ప్రాంతం క్రమేపీ మనకి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళనుంది కాబట్టి నేడు వర్షాలు చాలా ప్రాంతాల్లో తక్కువగానే ఉండనున్నాయి. కానీ మనకి తెలంగాణలో నేడు వర్షాలు అధికంగా ఉండే అవకాశం నేడు కూడా మనకి కనిపిస్తోందండి. ముఖ్యంగా మనం ప్రస్తుతం ఉత్తర కోస్తాంధ్రని స్టార్ట్ చేసుకుందామండి. ఉత్తర కోస్తాంధ్రలో నేడు విశాఖపట్నం, విజయనగరం, అలా అదేవిధంగా మనకి అనకాపల్లి జిల్లాల్లో, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో మనకి అంటే ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తోంది. పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా రాజమండ్రి పైన ఉన్న ప్రాంతాలు అంటే ఏంటంటే మారేడుమల్లి ప్రాంతము, జంగారెడ్డిగూడెము, ద్వారకా తిరుమల, భద్రాద్రి కొత్తగూడెం, అంటే మనకి తెలంగాణ ఆంధ్ర బోర్డర్ను ఆనుకున్న ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు, ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు మనకు కురిసే అవకాశం ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ఏలూరు, విజయవాడ, గుంటూరు, బాపట్ల, పల్నాడులో పలు ప్రాంతాలు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా కోనసీమలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల వ్యాప్తంగా కనిపిస్తుందండి. అంతేగాని కోస్తాంధ్రలో ఎక్కువ చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు మనకి కనిపించడం లేదండి. ఇదండి మనకి కోస్తాంధ్ర విషయం. రాయలసీమ విషయానికి వస్తే మనకి ముఖ్యంగా తెలంగాణకి ఆనుకున్న ప్రాంతాలు అంటే కర్నూలు జిల్లాలో తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో, అది కూడా మనకి తూర్పు భాగాలు అంటే కర్నూలు నగరంతో పాటుగా అదేవిధంగా నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి చెదురు మదురుగా అక్కడక్కడ తేలికపాటి జల్లులు, ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. నంద్యాల జిల్లాలో కూడా మనకి చెదురు మదురుగా అక్కడక్కడ వర్షాలు, తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశం అయితే నంద్యాల జిల్లా, అదేవిధంగా ప్రకాశంలోని తుంపర్లు మనకి కురిసే అవకాశం అయితే మనకి ఉత్తర భాగాల్లో కనిపిస్తుందండి. ఇంకా రాయలసీమలోని మిగిలిన ప్రాంతాలు అంటే అనంతపురం కావచ్చు, కడప, సత్యసాయి జిల్లా, తిరుపతి, అదేవిధంగా మనకి అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో మనకి ఎక్కడా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదండి. ఇక్కడ కూడా మనకి ఒకటి లేదా రెండు చోట్ల తుంపర్లు, అదేవిధంగా ఆకాశం మేఘావృతం ఉండే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుందండి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ విషయం. ఒకసారి తెలంగాణ విషయానికి వెళ్దాం. తెలంగాణలో నేడు మనకి ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాల్లో, తూర్పు భాగాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుందండి. ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా సిరిసిల్ల, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలు, మేడ్చల్ జిల్లా, అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అదేవిధంగా పలు అక్కడక్కడ మనకి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే నేడు ఈ ప్రాంతాల్లో మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్ వచ్చేసి మనకి రానున్న 24 గంటల పాటు వర్షాలు ఈ విధంగా మనకి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి అల్పపీడనం మనకి ఎక్కడ కేంద్రీకృతమై ఉంది, అల్పపీడనం మనకి ఏ దిశగా మనకి ముందుకు కదలనుందో ఒకసారి చూసుకుందాం. మనకి ప్రస్తుతం చూసుకుంటే భువనేశ్వర్కి కోల్కతాకి మధ్యలో మనకి బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం మనకి ఆ ప్రాంతంలో ప్రస్తుతం కేంద్రీకృతమై ఉందండి. ఆ ప్రాంతంలో ఉన్న అల్పపీడనం మన క్రమేపీ ఉత్తర భారతదేశం వైపుగా అంటే మనకి బీహార్ వైపుగా, ఉత్తరప్రదేశ్ వైపుగా మనకి ఢిల్లీ వైపు కదిలే అవకాశం మనకి కనిపిస్తుంది. కాబట్టి క్రమేపీ మనకి నేటి నుంచి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే నేడు కూడా మనకి అక్కడక్కడ కురుస్తాయి, కానీ రేపటి రోజు నుంచి మనకి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం అంటే ఆదివారం నుండి మనకి పూర్తిగా, రేపటి నుంచి క్రమేపీ మనకి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి కనిపిస్తుందండి. అదేవిధంగా గుజరాత్ వైపు కూడా మనకి ఒక అల్పపీడనం కొనసాగుతోంది. ఈ రెండు అల్పపీడనాలు మనకి మధ్యలో మనకి తూర్పు మరియు పశ్చిమ ద్రోణి అంటే ఈస్ట్ వెస్ట్ షేర్ జోన్ అనేది మనకి కొనసాగుతుందండి. ఇదండి మనకి ఉన్న ప్రస్తుత అల్పపీడనాల పరిస్థితి భారతదేశంలో ఏ విధంగా ఉందని. ఈ అల్పపీడనాల పరిస్థితి కారణంగా మనకి ప్రస్తుతం మనకి వర్షాలు అనేటివి కురవడం జరుగుతుంది. నేడు వర్షాలకి మనకి చివరి ఆఖరి రోజు అవుతుందండి. క్రమేపీ మనకి వర్షాలు అనేవి రేపు నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకి కనిపిస్తోందండి.
ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ అయిన విషయం మాట్లాడుకుందాం. అంటే ఏంటంటే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణకే వర్షాలు మనకి ఈ వారం వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి పరిమితం అయ్యాయి. కానీ రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు మనకి ఈ వారంలో మనకి ఎక్కడ కురవలేదండి. సో వర్షాలు మరి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, మళ్ళీ పునర్ప్రారంభం ఎప్పటి నుంచి కావచ్చు అనేది అందరికీ ఉన్న ప్రశ్న చాలామంది రైతులకి. సో ఈ ప్రశ్నకు మీకు సమాధానం అయితే ఇప్పుడు నేను తీసుకొచ్చానండి. మనకు చూసుకుంటే మనకి ఋతుపవనాలు సర్జ్ అంటే ఋతుపవనాలు అంటే మాన్సూనల్ సర్జ్ అంటే ఏంటంటే బలంగా ఉన్న పశ్చిమ గాలులు మనకి ఈ అల్పపీడనం ఏదైతే ఉందో మనకి ఉత్తర భారతదేశం వైపు కదలనుంది కాబట్టి ఋతుపవనాలు అంటే పశ్చిమ గాలులు మనకి బలహీనపడనున్నాయండి. అంటే ఏంటంటే మనకి ఇది ఈ అల్పపీడనం మనకి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళిపోనుంది కాబట్టి పశ్చిమంగా వచ్చే బలమైన గాలులు, నైరుతి గాలులు మనకి బలహీనపడనుంది కాబట్టి మనకి కాస్తంత వర్షాలు అనేవి తమిళనాడు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో మనకి ఆదివారం లేదా సోమవారం నుండి మనకి క్రమేపీ పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తోందండి. వర్షాలు మనకి ఎక్కడెక్కడ నమోదై ఉన్నాయో ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాంధ్రలోని తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో మనకి వచ్చే వారంలో వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. కడప, అదేవిధంగా అనంతపురం జిల్లాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు వచ్చే వారంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. కానీ వచ్చే వారంలో మాత్రం మనకి దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు అయితే పుంజుకునే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కూడా ముఖ్యంగా కర్ణాటక, అదేవిధంగా తమిళనాడుకు ఆనుకున్న ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు వచ్చే వారం ఉండే అవకాశం ఉంది. తమిళనాడు వ్యాప్తంగా కూడా మనకి విస్తారంగా వచ్చే వారం వర్షాలు చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా కోస్తాంధ్ర విషయానికి వస్తే మనకి వచ్చే వారం సాధారణ వర్షపాతం ఉండే అవకాశం ఉంది. అధిక వర్షాలు మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా ఉండే అవకాశం మనకి లేదండి. సో ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్. వచ్చే వారంలో అయితే వర్షాలు పుంజుకునే అవకాశం మనకి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో కొనసాగుతున్న వర్షాలు నేడు కూడా కొనసాగే అవకాశం ఉంది. తెలంగాణలో కొనసాగుతున్న వర్షాలు నేడు కూడా కొనసాగే అవకాశం ఉంది. కానీ క్రమేపీ మనకి రేపటి నుండి కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలు క్రమేపీ తగ్గిముఖం పట్టి ఆదివారం నుంచి పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకి కోస్తాంధ్ర, అదేవిధంగా ఈ తెలంగాణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే అల్పపీడనం మన క్రమేపీ ఉత్తర భారతదేశం వైపు కదులుతుంది కాబట్టి వచ్చే వారం మనకి వర్షాలు అనేవి రాయలసీమలో పుంజుకొని ఉన్నాయి కాబట్టి మరొక వీడియోతో మనం ఆదివారం కలుసుకుందాం. రేపటి వీడియో అయితే మనకి బ్రేక్ ఉంటుందండి. ఎందుకంటే అల్పపీడన ప్రభావం మనకి పూర్తిగా ఈ రోజు అయిపోయాక తగ్గుముఖం పడుతుంది కాబట్టి రేపటి వీడియోకి బ్రేక్ ఉంటుంది. ఆదివారం మీతో ఒక మంచి వీడియోతో, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమ ప్రజల కోసం ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఆ వీడియోలో మనం వచ్చే వారం అప్డేట్ మనం తెలుసుకుందాం. సో అప్పటి వరకు సెలవండి. ఆదివారం మరి ఒక వీడియోతో కలుసుకుంటూ అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళు పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.